చేసే ఆసనాలే ప్రాక్టీస్ చేస్తాం. ఈ నిలుచుని చేసే ఆసనాలు చేసే ముందు ఖచ్చితంగా Part 1 చూడాల్సి ఉంది, ఎందుకంటే సూక్ష్మ వ్యాయామం చేసిన తర్వాత మాత్రమే ఆసనాలు చేయాలి. ఓకే, మొదటిగా ఇందులో తాడాసన. ఇలా రెండు కాళ్ళు దగ్గరగా పెట్టి నెమ్మదిగా కొద్దిగా గాలి తీసుకుంటూ రెండు చేతులు భుజాలకు సమాంతరంగా, పూర్తిగా గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి. ఇప్పుడు రెండు చేతులు వేళ్ళని ఇలా ఇంటర్లాక్ చేసి అరచేతులు పైకి లేపుతాం. ఇప్పుడు నెమ్మదిగా గాలి తీసుకుంటూ కాళ్ళు వేళ్ళపై నిల్చోవాలి. బ్రీత్ ఇన్ అప్, కంటికి ఎదురుగా చూడాలి. Breathe out. మరొకసారి చేసి చూపిస్తాను చూడండి. కొద్దిగా గాలి తీసుకుంటాం భుజాలకు సమాంతరంగా, పూర్తిగా గాలి తీసుకుని రెండు చేతులు పైకి, రెండు చేతులు ఇంటర్లాక్ చేస్తాం, అరచేతులు పైకి లేపుతాం. ఒకసారి బ్రీత్ అవుట్ చేయండి. Again breathe in, breathe out. ఇప్పుడు నెమ్మదిగా గాలి తీసుకుంటూ బాడీని, శరీరాన్ని పైకి స్ట్రెచ్ చేస్తూ పైకి సాగదీస్తూ రెండు కాళ్ళు వేళ్లపైన నిల్చోవాలి. ఇలా ఒక 5 సెకండ్లు లేదా 10 సెకండ్లు ఉండగలిగినంతసేపు ఉండి నెమ్మదిగా బ్రీత్ అవుట్ చేస్తూ కాళ్ళు డౌన్ చేస్తాం. అరచేతులు ఇలా కింది వైపు తిప్పుకొని రెండు చేతులు విడిచిపెట్టి నెమ్మది నెమ్మదిగా గాలి విడిచిపెడుతూ రెండు చేతులు విడిచిపెట్టాలి. ఓకే, ఇప్పుడు వృక్షాసన లేదా ఏకపాదాసన అంటారు. దీనికి మొదటిగా ఇలా కుడికాలుని ఫోల్డ్ చేసి ఎడమకాలి తొడపైన పెట్టుకుంటాం. ఇలా సాధ్యమైనంతకు ఇలా చేయలేని వాళ్ళు కొంచెం డౌన్ చేసినా పర్లేదు, మోకాల కంటే పైన. ఓకే, సాధ్యమైనంతకు దగ్గరగా పెట్టుకొని ఇలా శరీరం స్థిరంగా చేసిన తర్వాత నెమ్మదిగా రెండు చేతుల్ని ప్రాణాయామాసనంలో పైకి లేపి గాలి తీసుకుంటూ బాడీని పైకి సాగదీయాలి. ఇలా ఒక 5 లేదా 10 సెకండ్లు ఉండగలిగినంతసేపు ఉండి నెమ్మదిగా చేతులు రిలీజ్ చేస్తూ కాళ్ళను కూడా రిలీజ్ చేయాలి. అలాగే ఎడమ కాలుతో కూడా బాడీ స్థిరంగా ఉన్న తర్వాత నెమ్మదిగా రెండు చేతులు పైకి లేపి గాలి తీసుకుంటూ శరీరాన్ని పైకి సాగదీస్తాం. మరలా నెమ్మదిగా చేతులు డౌన్ చేసి కాళ్ళు కూడా డౌన్ చేయాలి. తర్వాత ఇందులో నిల్చుని చేసే ఆసనాల మూడవ ఆసన పాదహస్తాసన. ఓకే, చూడండి, ఇలా రెండు కాళ్ళు దగ్గరగా పెట్టుకుంటాం, లేదా కొంచెం దూరం ఉన్నా పర్వాలేదు. ఓకే, నెమ్మదిగా ఇలా రెండు చేతులు పైకి లేపుతాం, చెవులను తాకేటట్టు గాలి తీసుకుంటూ శరీరాన్ని పైకి సాగదీయాలి. గాలి విడిచిపెడుతూ నడుము నుంచి పై శరీర భాగాన్ని విధంగా నెమ్మది నెమ్మదిగా గాలి విడిచిపెడుతూ కాళ్ళు పాదాల పక్కన అరచేతులు నేలకు తాకించి నెమ్మదిగా ఇలా బెండ్ అయ్యి తలను మోకాళ్ళకు తాకించడానికి ట్రై చేయాలి.
ఇలా ఎంతవరకు వీలైతే అంతవరకు బెండ్ అవ్వాలి. ఇలా బెండ్ అయిన తర్వాత కొద్దిసేపు అలా ఉండి ఒక 5 సెకండ్లు లేదా 10 సెకండ్లు ఉండగలిగినంతసేపు ఉండి నెమ్మదిగా మళ్ళా గాలి తీసుకుంటూ నెమ్మదిగా పైకి రావాలి. Slowly release. దీనికి కౌంటర్ పోజ్ తరువాతి ఆసన అర్ధ చక్రాసనం అంటారు. ఇలా రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం పెట్టుకోవాలి. ఓకే, రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం పెట్టుకొని ఇలా రెండు చేతులు నడుము పైన లేదా బటక్స్ పైన పెట్టుకొని గాలి తీసుకుంటూ ఇలా బటక్స్ని మాత్రమే ముందుకు పుష్ చేసి నడుము నుంచి పై శరీర భాగాన్ని విధంగా వెనక్కి నెట్టాలి. నెమ్మదిగా మరలా గాలి విడిచిపెడుతూ స్ట్రైట్గా. ఓకే, నెమ్మదిగా రిలీజ్ చేస్తాం. ఐదవ ఆసన trikonasana. రెండు కాళ్ళ మధ్య కనీసం 3.5 అడుగుల దూరం పెట్టుకొని రెండు చేతుల్ని భుజాలకు సమాంతరంగా చాపుతాం. ఇప్పుడు గాలి తీసుకోవాలి గుండెలెంపుగా. గాలి విడిచిపెడుతూ ఇలా కుడికాలి పాదాన్ని కుడివైపుకి తిప్పి నెమ్మది నెమ్మదిగా గాలి విడిచిపెడుతూ కుడివైపుకి బెండయ్యి కుడి చేతితో కుడికాలి పాదాన్ని తాకి ఈ విధంగా తలను పైకి లేపి పైనున్న అరచేతిని చూడాలి. పైనున్న చేతిని స్ట్రైట్గా ఉంచాలి తిన్నగా. మరలా నెమ్మదిగా గాలి విడిచిపెడుతూ పైకి వస్తాము. అలాగే గాలి విడిచిపెడుతూ రెండో వైపు ఎడమ చేతితో ఎడమ కాలి పాదాన్ని తాకి తలను పైకి లేపి పైనున్న కుడి చేతి వేళ్ళను చూస్తుండాలి. మరలా నెమ్మదిగా గాలి తీసుకుంటూ పైకి స్లోలీ రిలీజ్. ఈ విధంగా మనకి ఇంటర్నేషనల్ యోగా డేలో 5 ఆసనాలు చెప్పుకుంటున్నాము. ఇంటర్నేషనల్ యోగా డేలో స్టాండింగ్ ఆసనాస్ మాత్రమే 5 ఆసనాలు. తర్వాత సిట్టింగ్ ఆసనాస్లో నెక్స్ట్ పార్ట్ 3 చూడండి. ఓకే, అలా thank you. Next part 3లో కలుసుకుందాం.